హరివర్ధన్ ని కాపాడిన దేవా కనపడకుండా వెళ్ళిపోయి దేవుడమ్మకు చిక్కి నిజం తెలుసుకున్న మిథున. ఇంతకు ఏం జరిగింది అసలు? హరివర్ధన్ని కా దేవా కాపాడాడు సరే, మరి కనపడకుండా మిథున వెళ్ళిపోవడమేంటి? దేవుడమ్మ ద్వారా మిథున ఏం నిజం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథునకు దేవుడమ్మ వాళ్ళ మనుషులైతే వీడియో కాల్ చేసి మరీ చూపించేసరికి ఇంకా నా తండ్రి వదిలిపెట్టండి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసుకొచ్చి ఇస్తాను అంటూ మిథున చెప్పినా కానీ మీ డబ్బు మాకు అవసరం లేదు, మా దేవుడమ్మ కొడుకుని కేసు వాదించకూడదని చెప్తే చాలు అని చెప్పాను కానీ నా కూతురే కాదు ఎవరు చెప్పినా నేను ఆ పని చెయ్యను అని చెప్పి ఇంకా మాట్లాడతాడు హరివర్ధన్ అయితే. ఇంకా ఏం చేయాలి ఇప్పుడు? పోలీసులకు చెప్తే వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో ఎంక్వైరీ చేసి పట్టుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. సో మా నాన్నను నేను కాపాడుకోవాలి, దానికి ఇప్పుడు అవసరమైంది దేవా. దేవా మాత్రమే మా నా మా నాన్ను కాపాడగలడు, మా నాన్నను కాపాడగలిగేది దేవా మాత్రమే అని చెప్పి ఇంకా మిథున కాస్త రెడీ అవుతుంది. రెడీ అయ్యి గబగబా ఇంకా దేవా అప్పటికే వాళ్ళ నాన్న కొట్టడం, ఇంట్లో అవమానించడం, నీ వల్లే ఇన్ని తప్పులు జరుగుతున్నాయని చెప్పడం, ఇదంతా కూడా చూసి తట్టుకోలేక తాకడానికి వెళ్ళిపోతాడు. మిథున కాస్త అక్కడికి వెళ్ళి దేవాని, మా నాన్నను కాపాడు దేవా, నువ్వు తప్ప మా నాన్నని ఎవరూ కాపాడలేరు, గంట మాత్రమే సమయం ఇచ్చారు, మా నాన్నని చంపేస్తానంటున్నారు, ప్లీజ్ దేవా మా నాన్నను కాపాడు అంటూ మిథున బ్రతిమాలుతూ ఉంటుంది. బ్రతిమాలుతూ ఉండేసరికి మీ దేవా చీంకుట్టినట్టు కూడా కదలడు. కదలకపోవడంతో ఏంటి దేవా నువ్వు జైలుకి వెళ్లాల్సింది, మా నాన్న నీ తరపున వాదించి మరీ నిన్ను బయటకు తీసుకొచ్చారు, అలాంటిది మా నాన్నను కాపాడమని నేను చెప్తుంటే నువ్వు చీంకుట్టినట్టు కూడా లేవేంటి, అసలు కదలడం లేదు, మా నాన్నని నువ్వు తప్ప ఎవరూ కాపాడలేరని చెప్తున్నాను కదా దేవా, మా నాన్నని ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు వచ్చి అడిగితేనే వెంటనే రియాక్ట్ అయ్యే నువ్వు మా నాన్నను కాపాడమని నేను ఇంతెలా బ్రతిమాలుతుంటే నువ్వు కొంచెం కూడా రెస్పాండ్ అవ్వట్లేదేంటి అంటూ మాట్లాడేసరికి, సరే మీ నాన్నని నేను మాత్రమే కాపాడగలుగుతాను, సరే నేనే కాపాడతాను, కానీ అలా కాపాడడం వల్ల నాకొచ్చే ఉపయోగం ఏంటి అంటూ దేవ అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మిథున. డబ్బు కావాలా? డబ్బు కోసమే నువ్వు అంటున్నావా అనగానే, డబ్బు కోసం నేను ఎప్పుడూ ఏ పని చేయలేదు, డబ్బు కాదు, నేను చెప్పినట్టు నాకు మాటిస్తే నువ్వు చెప్పినట్టుగా మీ నాన్నను కాపాడి నేను తీసుకొస్తాను అంటూ దేవా చెప్తాడు. మాటివ్వాలా ఏంటి అని చెప్పనేసరికి, నువ్వు నా జీవితంలోంచి నా ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని మాటివ్వు, అప్పుడు నేను నమ్ముతాను.
అప్పుడు నేను నమ్మి నిన్ను మీ నాన్నకు దగ్గర చేస్తాను అని చెప్పి మీ నాన్నను కాపాడి తీసుకొస్తానని చెప్తాడు. చెప్పేసేసరికి ఏం మాట్లాడుతున్నావు దేవా, మా నాన్నని నేను నీ లైఫ్లోంచి వెళ్ళిపోతే మా నాన్నని కాపాడతావా? జోక్స్ వేయడానికి ఇది సరైన సమయం కాదు దేవా అని చెప్పాను. కానీ జోక్స్ ఏమీ వేయట్లేదు మిథున, నేను అవకాశం వచ్చింది కాబట్టి ఇలా ఉపయోగించుకుంటున్నాను. నిన్ను నా లైఫ్లోంచి వెళ్ళిపోమని ఎన్నోసార్లు చెప్పాను, అయినా నువ్వు నా మాట వినిపించుకోలేదు, నా లైఫ్లోంచి నువ్వు వెళ్ళలేదు. అందుకే ఇప్పుడు అడుగుతున్నాను, నువ్వు నా లైఫ్లోంచి వెళ్ళిపో, ఇంకా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నేను హ్యాపీగా ఉంటాను. అప్పుడు నీకు ఏ బాధ ఉండదు, నాకు ఏ బాధ ఉండదు, నీ జీవితం నీది, నా జీవితం నాది అని చెప్పనేసరికి ఏంటి మీ ఏంటి దేవా జోక్ చేస్తున్నావా అనగానే, జోక్ చేయవలసిన అవసరం నాకే ఉంది మిథునా, చెప్పు ఆలస్యం అయిపోతుంది, నువ్వే చెప్పావు గంట సమయం అని, నువ్వు నాతో ఇలా డిస్కషన్ చేస్తూ ఉంటే సమయం అంతా ఇక్కడే గడిచిపోతుంది అని చెప్పనేసరికి సరే ఒప్పుకుంటున్నాను ఒప్పుకుంటున్నాను నువ్వు మా నాన్నని రక్షించి తీసుకురా, నేను నీ జీవితంలోంచి వెళ్ళిపోతాను అని మిథున కాస్త మాటిస్తుంది. ఇవ్వడంతో దేవా మిథునను అక్కడే వదిలిపెట్టేసి దేవా పరుగు పరుగున అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి హొరే ఇచ్చిన గంట సమయం అయిపోయింది, హరివర్ధన్ని లేపేయండిరా అని చెప్పనేసరికి నేనుండగా ఆయన ఒంటి మీద ఏగ కూడా వాలనివ్వను అంటూ కత్తి కాస్త హరివర్ధన్ ఒంటి మీద పడేలోపే కర్ర విసిరి అక్కడున్న వాళ్ళందరినీ చితక్ కొడతాడు. చితక్ కొట్టి దేవుడమ్మకు వార్నింగ్ ఇస్తాడు. చూడు, ఇంకొక్కసారి హరివర్ధన్ గారి జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నీ కొడుకు తప్పు చేశాడు కాబట్టి నీ కొడుకుకు శిక్ష పడాల్సిందే, అందులో ఎలాంటి తేడా లేదు అని చెప్పి గట్టిగా చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా ఏం మాట్లాడలేక హరివర్ధన్ కాస్త దేవాతో పాటు ఇంటికి వచ్చేస్తాడు. మిథునకు ఫోన్ చేసి ఎక్కడున్నావనగానే నేను ఇంటి దగ్గరే ఉన్నాను దేవా అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్ళి హరివర్ధన్ చేతిని మిథున చేతిలో పెట్టి, మీ అమ్మాయిని మీకు క్షేమంగా అప్పచెప్తున్నాను, ఇంకా మీ అమ్మాయి నా ఇంటికి రాదు, నేను నీ దగ్గర మాట తీసుకున్నట్టుగా మీ నాన్నను కూడా నీకు అప్పగిస్తున్నాను, మీ నాన్నకి ఇంకా ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పి ఇంకా దేవా ఇద్దరి చేతుల్ని కలిపి అక్కడి నుంచి వచ్చేస్తాడు. మిథున, ఏంటి మిథున దేవా అలా వెళ్ళిపోతున్నాడు, నిన్ను తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అనగానే, నాన్న ప్రాణాలు కాపాడాలి అంటే నన్ను తన జీవితంలోంచి వెళ్ళిపోమని చెప్పాడమ్మా, అందుకే నా కాపరాన్ని సైతం వదులుకుని మా నాన్న కోసం నేను ఉన్నాను అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా త్రిపుర వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మిథున అయితే బయట కూర్చుని ఉంటుంది. రామ్మ మిథున లోపలికి అనగానే నువ్వు వెళ్ళమ్మా నేను వస్తాను అని చెప్పి ఇంకా చెప్పేసరికి మిథున అలా బయట కూర్చుని కూర్చుని సడన్గా కనిపించదు. హరివర్ధన్ కాస్త మిథునతో మాట్లాడదామని బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి మిథున కనిపించదు. లలిత లలిత అని పిలిచనేసరికి లలిత వస్తుంది. ఏంటండి అని చెప్పాను కానీ మిథున ఏది అని చెప్పనేసరికి మిథున ఇక్కడే కదండి కూర్చుని ఉండాలి అని చెప్పనగానే ఇక్కడే ఎక్కడో ఉంటుందండి అని చెప్పనేసరికి ఎక్కడా ఉండదు. వాచ్మెన్ పిలుస్తాడు హరివర్ధన్. చెప్పండి సార్ అని చెప్పాను కానీ మిథున మేడం బయటికి వెళ్ళారా అనగానే వెళ్ళారు మేడం, వెళ్ళారు సార్. ఎక్కడికి వెళ్తున్నారు మేడం అంటే ఏం మాట్లాడలేదు, వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి మిథున ఎక్కడికి వెళ్ళుంటుందండి అనగానే దేవా ఇంటికే వెళ్ళుంటుంది అనేసరికి వెళ్ళదు, నా కూతురు నాలాగే మాట ఇచ్చిందంటే తప్పకుండా మాట తప్పదు అని చెప్పాను కానీ ఇంకా మిథున కోసం వెతకడం మొదలు పెడతాడు హరివర్ధన్ అయితే. ఇంకా మిథున అలా వెళ్ళి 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 ఒకరి కారు కింద పడబోతుంది. ఆ కారు ఎవరిదో కాదు, దేవుడమ్మది. మంచి గట్టిగా తగిలావే కూ నా కొడుకుని కొట్టింది నీ భర్త, నీ మొగుడిని విడిపించింది మీ నాన్న, ఇప్పుడు నువ్వు నాకు దొరికావు అంటూ దేవుడమ్మ కాస్త మిథునను కారులో ఎక్కించుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా దేవుడమ్మని దేవుడమ్మ అయితే మిథునను ఒక చోట కట్టి పడేస్తుంది. కట్టి పడేసరికి మిథున ఏం మాట్లాడదు, సైలెంట్గానే కూర్చుని ఉంటుంది. ఇంకా హరివర్ధన్ వెతుకుతాడు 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 వెతికి వెతికి సత్యమూర్తి కాల్ చేస్తాడు. మిథున అక్కడికి వచ్చిందా అనగానే లేదండి ఇక్కడికి రాలేదు అని చెప్పనేసరికి మిథున ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందో అని చెప్పనగానే అదేంటి మిథున ఇక్కడికి రాలేదా అని చెప్పనగానే మీ ఇంటి దగ్గరే కదా మిథున ఉంటుంది, దేవా మీ ఇంటి దగ్గరే కదా మిథునను వదిలిపెట్టాడు అని చెప్పనేసరికి మిథునను మా ఇంటి దగ్గర వదిలిపెట్టిన మాట నిజమే, కానీ కొంతసేపటికే మిథున అక్కడి నుంచి వచ్చేసింది అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళుంటుంది మిథున? దేవా మిథునను వద్దనుకుని మా ఇంటి దగ్గర వదిలిపెట్టాడు. నాకు ఇచ్చిన మాట ప్రకారం మిథున దేవా ఇద్దరూ దూరం అయిపోయారు. ఇప్పుడు మిథునని ఎక్కడ వెతకాలో ఏంటో. దేవాకు దూరం చేస్తే మిథున నా ఇంటికి వచ్చేస్తుంది, నాతోనే ఉంటుంది అనుకున్నాను. కానీ నా ఇంటి నుంచి కూడా మిథున దూరం అవుతుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి హరివర్ధన్ కాస్త వెతుక్కుంటాడు. ఇంకా ఆ విషయం దేవాకు చెప్తాడు సత్యమూర్తి. మిథున కనిపించకుండా ఉండడం ఏంటి అనగానే ఏమో నీ దగ్గర నుంచి నువ్వు మిథునని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చావంట కదా, నువ్వు వదిలేసిన వచ్చిన కొంచెంసేపటికి మిథున ఇంటి నుంచి బయటికి వచ్చేసిందంట. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో తెలియటం లేదు, మిథున కోసం వెతుకుతున్నారు అని చెప్పి చెప్తాడు. ఇంకా సత్యమూర్తి అయితే దేవాకు చెప్పేసరికి అన్న వదిన ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు, నా జీవితంలోంచి వెళ్ళిపోతే సంతోషంగా ఉంటుంది అనుకున్నాను అని చెప్పాను కానీ తప్పు చేసావన్నా, మిథునను వదులుకుని తప్పు చేశావు. మిథున వదిన చాలా మంచిది, నిన్ను వదులుకొని నీ నుంచి దూరంగా ఉండి మిథున వదిన సంతోషంగా ఉండలేదన్నా అని చెప్పనేసరికి ఏం చేయమంటావరా, ఏం చేయమంటారు? వాళ్ళ నాన్న మిథునను నాకు అప్పగించమంటున్నాడు. మా నాన్న మిథున మెడలో తాళి కట్టడం వల్లే ఇన్ని సమస్యలు నువ్వు ఇంటికి తీసుకొచ్చావంటూ మా నాన్న నన్ను తిడుతున్నాడు. నేను ఏ మాట వినాలి, ఎవరి మాట వినాలి, ఎలా వినాలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా మిథునను వదులుకోవడానికి వాళ్ళ నాన్నను అడ్డు పెట్టుకున్నాను. మిథున కూడా వాళ్ళ నాన్న కోసం, వాళ్ళ నాన్న ప్రాణాలు దక్కించడం కోసం తప్పక మనసొప్పక నాకు మాట ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం తనను అక్కడ వదిలేసి నేను వచ్చేశాను. ఇప్పుడు వదిన ఎక్కడికి వెళ్ళుంటుంది అన్నయ్య అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదు అని చెప్పి దేవా హడావిడి పడతాడు. ఇంకిక్కడ హరివర్ధను దేవా ఇద్దరు కూడా వెతకడం మొదలు పెడతారు. వెతకడం మొదలు పెట్టేసేసరికి ఎక్కడా కనిపించదు. ఇంకా మిథునను ఒక చైర్లో కట్టేసి ఉంచేసరికి ఏంటి మిథున అసలు కొంచెం కూడా భయపడడం లేదు, హరివర్ధన్ కూతురు అనిపించుకున్నావు అని చెప్పాను. కానీ ఎందుకు భయపడాలి, దేనికోసం భయపడాలి, చంపడం కోసమా, ఎలా నేనెందుకు బ్రతికుండాలి, నా భర్తను నా నుంచి దూరం చేశారు, నా తండ్రి నేను సంతోషంగా ఉండాలని నా భర్త నుంచి నన్ను దూరం చేస్తే నాకు ఏ ప్రమాదం జరగదని అనుకున్నారు. కానీ దేవా లేకుండా నేను బ్రతికున్న శవంలా బ్రతికుండడం కంటే చనిపోవడమే మంచిది. అయినా నా తండ్రి నా భర్త ఏం తప్పు చేశారని వాళ్ళ మీద అంత కక్ష పెంచుకోవడానికి అనగానే మీ నాన్నను ఇప్పుడు నిన్ను అడ్డు పెట్టుకుని మీ నాన్నతో ఆడుకుంటాను అని చెప్పనేసరికి ఏం చేశాడు మా నాన్న, నా భర్త ఏం చేశాడు, నీ కొడుకును కొట్టినందుకే కదా అని చెప్పాను. కానీ అవును, నా కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడని కొట్టారు. నా కొడుకు ఎవరి జీవితాలనైనా నాశనం చేయగలడు, ఎమ్మెల్యే కొడుకుకి ఆ హక్కు అధికారం ఉంది అనేసరికి మిథునకు చాలా కోపం వస్తుంది. ఏంటి, నా భర్త నీ కొడుకును కొట్టింది ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినందుక అని చెప్పాను. కానీ అవును అందుకే అని చెప్పనేసరికి అంటే నీ కొడుకు ఎమ్మెల్యే కొడుకైనంత మాత్రాన ఎంతమంది ఆడపిల్లల జీవితాన్నైనా నాశనం చేసేస్తాడా? నా భర్త నా నా తండ్రి ఇద్దరూ పోరాటం చేయడంలో తప్పులేదు. నా ప్రాణానైనా వదులుకుంటాను తప్ప నా బ తండ్రికి నేను ఇంత ప్రమాదంలో ఉన్నానని చెప్పను. ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసినందుకు నీ కొడుకుని నువ్వు గర్వంగా వెనకేసుకొస్తున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా? ఒక ఆడపిల్ల నీకు కూడా ఉండుంటే ఆ బాధ ఏంటో నీకు తెలుస్తుంది. నువ్వు ఆడదానిగా ఒక తల్లిలా చూస్తున్నావే తక్క నువ్వు కూడా ఒక ఆడపిల్లలా చూడలేకపోతున్నావు అంటూ మాట్లాడేసరికి ఏంటే పొగరగా సమాధానం చెప్తున్నావు అని చెప్పాను. కానీ పొగరగానే సమాధానం చెప్తాను. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానని నువ్వు నన్ను ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటున్నావేమో. ఏ క్షణాన్నైనా నా భర్త ఇక్కడికి వస్తాడు. నేను ప్రమాదంలో ఉన్నాను అని నా భర్త గ్రహించినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు. నా దేవా మనసులో నేను ఉన్నానని తెలుసు. కానీ నా తండ్రికిచ్చిన మాట ప్రకారమే నా భర్త నన్ను మా అమ్మ మా నాన్న దగ్గర వదిలిపెట్టి వెళ్ళాడు, కానీ నిజానికి నా భర్త నన్ను వదులుకోవాలని ఎప్పుడు కూడా అనుకోలేదు అంటూ ఇంకా మిథున కాస్త చెప్పేసరికి నీ మొగుడు నీ దగ్గరికి వస్తాడని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నావే? నీ మొగుడు ఇక్కడికి రాడు, నీ దగ్గరికి రాలేడు, నువ్వు ఇక్కడ ఉన్నావన్న విషయం ఎవరికీ తెలియదు అని చెప్పనేసరికి తెలుస్తుంది, ఖచ్చితంగా నా భర్తకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా మిథున కాస్త చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ దేవ హరివర్ధను ఇద్దరు వెతికి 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 ఒక చోట ఇద్దరు కూడా అంటే ఎదురు బెదురు అవుతారు. అయ్యేసరికి దేవ మిథున కనిపించిందా అనగానే కనిపించలేదు, మీకు కనిపించిందా అనగానే తెలియలేదు అనగానే అసలు ఏం జరిగింది అనగానే నువ్వు ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత మిథున బయట కూర్చుంది, ఎంతసేపటికి ఇంట్లోకి రాలేదు, రమ్మని చెప్పినా కానీ రాలేదు, కొద్దిసేపటికి బయటికి వచ్చేసిందని వాచ్మెన్ చెప్పాడు. ఆ తర్వాత మిథున ఎంత వెతికినా రూట్లో ఎంత చూసినా కానీ ఎక్కడా కనిపించలేదు అని చెప్పనేసరికి కొంపదీసి మిథునకు మిథునను కూడా దేవుడమ్మ ఏదైనా చేసుంటుందా అని చెప్పాను కానీ మిథునను దేవుడమ్మ ఎందుకు కిడ్నాప్ చేస్తుంది అనగానే తన కొడుకు కేసు వాదించొద్దనే కదా నన్ను బంధించింది, నన్ను నువ్వు కాపాడావు కదా, దేవుడమ్మ మిథునను అడ్డు పెట్టుకుని నా చేత కేసు వాదించకూడదు అని చెప్పి ఇదంతా చేస్తుందేమో అని చెప్పనేసరికి అయితే దేవుడమ్మనే నిలదీసి అడుగుదాము అని చెప్పి వాళ్ళు అదే ప్లేస్కి ఇద్దరు కూడా వెళ్ళేసరికి ఇక్కడే నీ భార్య ఉందని ఎలా తెలుసుకున్నారు అసలు మీరిద్దరు? అయినా నీ కూతురు ఇక్కడ ఉందని ఎలా తెలుసుకున్నారు జడ్జి గారు? మీ కూతురు కాన్ఫిడెంట్ చాలా గొప్పది, తన కోసం తన భర్త వస్తాడని ఎంతగానో ఎదురు చూస్తుంది. కానీ ఇద్దరు వచ్చేశారు, ఒక పక్క తండ్రి మరొక పక్క భర్త, ఇద్దరు వచ్చారు. ఇద్దరిని కూడా బంధించేసి ముగ్గురిని కూడా ఇక్కడే కట్టి పడేస్తే నా కొడుకు కేసు ఎట్టి పరిస్థితుల్లోనూ కోర్టుకి వెళ్ళదు అని చెప్పాను. కానీ ఏంటి నువ్వు నన్ను బంధిస్తావో దేవుడమ్మా, అది ఎప్పటికీ జరగదు, నీ కొడుకుకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. నీ కొడుకు నా చెల్లెల్లాంటి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తే అంత ఈజీగా నీ కొడుకును వదిలిపెట్టేస్తాననుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నీ కొడుకు శిక్ష పడాల్సిందే, నీ కొడుకు శిక్ష పడకుండా నేను మాత్రం వదిలిపెట్టేదే లేదు అని చెప్పనేసరికి ఏంటి బెదిరిస్తున్నావా అనగానే నువ్వు ఏదైనా అనుకో, బెదిరిస్తున్నాను అనుకో, భయపెడుతున్నాను అనుకో, వార్నింగ్ అనుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ దేవ మిథునను వదిలిపె సారీ నీ కొడుకును వదిలిపెట్టేదే లేదు, నీ కొడుకుకి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది అని చెప్పి దేవా కాస్త చెప్తాడు. దేవా ఇటు హరివర్ధన్ ఇద్దరు కూడా చెప్తారు. మిథున మిథున అని చెప్పనేసరికి దేవా దేవా అని లోపల నుంచి పిలుస్తూ ఉంటుంది. ఎక్కడ ఉంచావు నా భార్యని అని చెప్పనేసరికి ఏంటి ఒకళ్ళు భార్య ఒకళ్ళు కూతురు అంటూ బాగానే వచ్చేశారు, మిమ్మ మీకు మాత్రం మిథున ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించదు, మిథున ఇక్కడే ఉంది కానీ ఎక్కడ దాచిపెట్టానో మీరు మాత్రం తెలుసుకోలేరు, మిథున చేతిని ఆల్రెడీ కట్ చేశాను, ఒక్క అరగంట మాత్రమే మిథున బ్రతికుంటుంది, తర్వాత మిథున గొంతు కూడా మీకు వినిపించదు అని చెప్పి అనేసరికి ఇంకా దేవుడమ్మనైతే చంప చెల్లు మనిపిస్తాడు. ఇంకా దేవా అయితే మిథున మిథున అనుకుంటూ తెగ పిచ్చి కుక్కలా తెగ వెతుకుతాడు. ఎంత వెతికినా మిథున కనిపించదు. మిథునను అండర్ గ్రౌండ్ దాంట్లో కింద ఉంచేస్తారు. ఇంకా అంతా వెతికి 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 ఒక చోట కూర్చుని ఎక్కడున్నావు మిథున, ఎక్కడున్నావు అని చెప్పి అనేసరికి అక్కడే కింద మిథునకు ఊపిరి ఆడుతూ ఉంటుంది. మిథున ఊపిరిని బట్టి అక్కడ చూసేసరికి అక్కడ ఏదో బాక్స్లా ఉండడంతో బాక్స్ ఓపెన్ చేసి చూడడంతో మిథున కింద ఉంటుంది. మిథునను కాస్త పైకి తీసుకొచ్చి తన రెండు చేతులతో మిథునను పరుగు పరుగున అక్కడి నుంచి రోడ్ల మీద పరుగులు పెట్టుకుంటానే దేవా తీసుకొస్తాడు. ఒక పక్క చెయ్యి కట్ అయిపోయి బ్లడ్ వస్తూ ఉంటుంది. తన చేతి కచ్చిపుతో మిథున చేతిని గట్టిగా కట్టి, నీకేం కాదు మిథున, నిన్ను నేను కాపాడుకుంటాను, నీకేం కాదు అని చెప్పి హరివర్ధన్ కాస్త వెనకాల కారు వేసుకుని వెళ్ళేసరికి మిథునను కాస్త కారులో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. లోపలికి కూడా స్ట్రెచ్చర్ రాకపోయినా చేతులతో ఎత్తుకుని మరీ దేవా మిథునను తీసుకుని వెళ్తాడు. ఇంకా అలా తీసుకువెళ్ళిన దేవా మిథునకు రక్తం పోయిందనగానే నా రక్తం తీసుకోండి అని దేవా తనే ముందు వెళ్ళి రక్తం ఇచ్చి మరీ మిథునని కాపాడుకుంటాడు. ఇంకా మిథునను కాపాడుకుని బయట కూర్చుని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈలోపు శారద, సత్యమూర్తి ఇద్దరు కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి నాన్న మిథున అని చెప్పాను కానీ మిథునకేమీ కాదు దేవా, నువ్వు కంగారు పడకు, నీకోసమైనా మిథున బ్రతుకుతుంది అని చెప్పి సత్యమూర్తి కాస్త ధైర్యం చెప్తాడు. హరివర్ధన్ దూరంగా ఉండి చూస్తూ ఉంటాడు. మిథున మీద దేవా ఎంత ప్రేమ పెంచుకున్నాడు, నేను వీళ్ళిద్దరినీ దూరం చేయడం అంత మంచిదా? ఒకరి కోసం ఒకరంటూ బ్రతుకుతున్న వీళ్ళని దూరం చేసి నేను తప్పు చేస్తున్నానా అని చెప్పి ఇంకా దేవా కాస్త సారీ హరివర్ధన్ కాస్త అనుకుంటాడు. మిథున స్పృహలోకి రావడంతోటే అమ్మా మిథున అని చెప్పి హరివర్ధన్ ముందుకొస్తాడు. దేవా మాత్రం వెనకే ఉండిపోతాడు. వెనకే ఉండిపోయేసరికి ఇంకా వెనకే ఉండిపోవడంతో దేవా అని చెప్పి హరివర్ధన్ ముందుకు పిలుస్తాడు. ముందుకు వచ్చేసరికి క్షమించమ్మా మిథున, నిన్ను దేవాని వేరు చేద్దామని అనుకున్నాను, నిన్ను నా కూతురుగా నా ఇంటికి తీసుకువెళ్ళిపోదామనుకున్నాను. అది ఎంత పెద్ద తప్పో ఎంత పెద్ద పొరపాటో నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది. నిన్ను మిథునను వేరు చేయడం చాలా పెద్ద పొరపాటు దేవా. నిన్ను వదిలి మిథున ఉండలేదు, మిథునను వదిలి నువ్వు ఉండలేవని నాకు క్లియర్గా అర్థమవుతుంది. నన్ను క్షమించు దేవా. నిన్ను మిథునను వేరు చేసి నేను తప్పు చేయలేను. ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్న మీ ఇద్దరినీ వేరు చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. మిథునను నీ నుంచి వేరు చేసి మరొక పెళ్లి చేసి నా కూతురు సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను. మిథున సంతోషం నీతోనే అని తెలిసిన తర్వాత మిథునను నీ నుంచి దూరం చేసి నేను ఇంకా పెద్ద తప్పు చేయలేను, అందుకే నిన్ను మిథునని కలుపుతున్నాను అని చెప్పనేసరికి ఇంకా దేవా మిథున చేతిని హరివర్ధను కలుపుతాడు. కలిపేసరికి నన్ను భారీగా అంగీకరిస్తావా దేవా అని చెప్పనేసరికి, మీ నాన్నగారే నిన్ను నాకు అప్పగించినప్పుడు నేను భార్యగా ఎందుకు అంగీకరించను, ఖచ్చితంగా అంగీకరిస్తాను అంటూ దేవా కాస్త చెప్తాడు. చెప్పేసరికి మిథున చాలా సంతోషపడుతూ దేవాని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఇంకా హరివర్ధన్ గారు కాస్త వెళ్ళిపోయేసరికి నా కొడుకు వెళ్తూ ఉండగానే సత్యమూర్తి పిలుస్తాడు. నా కొడుకు ఒక రౌడీనే, కానీ తన భార్యని ఎలా చూసుకోవాలో తెలియని వాడైతే కాదు. మీ మిథునకు ఎలాంటి ప్రమాదం జరగదు. మీ మిథునను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత వాడిది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది మిథున మీద ఏగ వాలినా వాడు అస్సలు ఊరుకోడని. అర్థమైంది కదా? ఇంకెప్పుడు దేవా మిథునకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడతాడని మీకు అర్థమైంది కదా అంటూ ఇంకా సత్యమూర్తి చెప్పేసరికి అర్థమైంది మాస్టారు, దేవా మిథున కోసమే పుట్టింది, మిథున దేవా కోసమే పుట్టాడు. ఇప్పుడు అర్థమైంది వాళ్ళిద్దరినీ వేరు చేయడం వల్ల ఎంత పెద్ద తప్పు చేస్తానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. అందుకోసమని దేవాను మిథునను వేరు చెయ్యకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను అంటూ ఇంకా హరివర్ధన్ కాస్త చెప్పేసేసరికి హరి హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిథునేదండి అంటూ లలిత అడిగేసరికి మిథునకును దేవాను కలిపేశాను లలిత, వాళ్ళిద్దరినీ విడదీయడం తప్పు అని నేను తెలుసుకున్నాను. మిథునను చూడకుండా దేవా క్షణముండలేడు, దేవాను విడిచి మిథున క్షణముండలేదు. అలాంటి వాళ్ళిద్దరినీ వేరు చేసి ప్రతి క్షణం నేను నరకం అనుభవించలేను. అందుకే వాళ్ళిద్దరినీ ఒకటి చేసేసాను లలిత అని చెప్పాను. కానీ మంచి పని చేశారండి. మిథునకు దేవా అంటే ప్రాణమండి, దేవాకు కూడా మిథునంటే ప్రాణం. మీకు ఇచ్చిన మాట ప్రకారమే దేవా తన్ను తాను తగ్గించుకుని మిథున నుంచి దూరం అవ్వాలి అనుకున్నాడు. కానీ నిజానికి మిథున దేవ ఒకరి కోసం ఒకరు పుట్టారు. వాళ్ళిద్దరినీ వేరు చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు, వాళ్ళు బాధపడడం తప్ప అని చెప్పనేసరికి అవును నిజమే, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అంటూ హరివర్ధన్ కాస్త తను చేసిన తప్పుని సరిదిద్దుకుని దేవా మిథునని ఒకటి చేస్తాడు. ఏంటి మావయ్య ఇలా చేశారు, అసలు దేవా మిథునను కలపడమేంటి, ఒక రౌడీ వాడిని మిథునకు భర్తగా చేయడమేంటి అనగానే, చూడు త్రిపుర, రౌడీవాడైనా సరే దేవా మంచివాడు, మంచి మనసున్నవాడు, ఎదుటి వాళ్ళకి కష్టమని తెలిస్తే వాడు ప్రాణాలైనా ఇస్తాడు. అలాంటిది తన భార్య కష్టంలో ఉంది, తన భార్య ప్రమాదంలో ఉంది అని తెలిస్తే అంత ఈజీగా ఎందుకు వదిలేస్తాడు? అందుకే దేవా మిథునను కలపడం తప్ప విడదీయడం నేను చేసే పెద్ద తప్పు అవుతుందని వాళ్ళిద్దరినీ కలిపేశాను. ఇంకా వాళ్ళిద్దరినీ ఎవరూ వేరు చేయొద్దు. ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళని దూరం చేయడం చాలా పెద్ద తప్పు, అంతకు మించిన పాపం ఉండదు అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా దేవా మిథున చాలా సంతోషపడతారు. మిథునను డిశ్చార్జ్ చేయడంతోనే మిథునను తీసుకుని సరాసరి ఇంటికి వస్తాడు దేవా. లోపలికి వచ్చే ముందు ఒక్క నిమిషం దేవా అని చెప్పి ప్రమోద్ని కాస్త ఇద్దరికి దిష్టి తీస్తుంది. ఇంకా మిథున లోపలికి అడుగు పెడుతూ కొంచెం కళ్ళు తిరిగినట్టుగా పడబోయేసరికి దేవా మిథునని ఎత్తుకుని మరీ గడప దాటి లోపలికి అడుగు పెడతాడు. ఇక నుంచి నీ పాదం కందకుండా నిన్ను అపురూపంగా ఎంతో ప్రేమగా చూసుకుంటాను మిథున అని చెప్పి దేవా కాస్త చెప్తాడు. దేవా చెప్పిన మాటకు మిథున సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా ఆ రోజు నుంచి కూడా మిథున దేవాలు చాలా సంతోషపడతారు. ఇంకా వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేస్తే బాగుంటుందని లలిత శారద ఇద్దరు కూడా అనుకుని ఇంకా అదే విషయం అటు హరివర్ధన్ తోటి ఇటు సత్యమూర్తితోటి చెప్పడంతో వీళ్ళు మాట్లాడుకుని హరివర్ధన్ వాళ్ళ ఇంట్లోనే వీళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇంకా అదే సమయంలో జడ్జి హరివర్ధన్ కాస్త లాయర్గా మారి దేవుడమ్మ కొడుకు విషయంలో తను వాదించి దేవుడమ్మ కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు కాబట్టి తనకు సరైన శిక్ష విధించాలి, తను తప్పు చేశాడు, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి అని ఇంకా దేవుడమ్మ కొడుకుకి ఇంతకు ముందు చాలామంది ఆడపిల్లల జీవితాల్ని అలాగే నాశనం చేశాడని దేవుడమ్మ కొడుకుకు కాస్త శిక్ష వేస్తారు ఏడు సంవత్సరాలు, సారీ పద్నాలుగు సంవత్సరాలు వేసేసరికి దేవుడమ్మ అక్కడే పిచ్చిదైపోతుంది. ఎందుకంటే కొడుకు మీదే పంచప్రాణాలు పెట్టుకున్న దేవుడమ్మ తన కొడుకుకి శిక్ష పడడంతోనే ఇంకా తను అక్కడే జుట్టు పీక్కుని పిచ్చిదా అయిపోయేసరికి పిచ్చాసుపత్రికి తీసుకువెళ్ళిపోతారు దేవుడమ్మనైతే. ఇంకా మిథున దేవ ఇద్దరు చాలా సంతోషంగా వాళ్ళ జీవితాన్ని మొదటి రాత్రి వాళ్ళిద్దరూ ఒకరి మనసులోని ఒకరు ప్రేమను చెప్పుకుంటూ కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి దేవా మిథునలు ఒకటవ్వాలని, హరివర్ధనే వాళ్ళిద్దరిని కలపాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.